నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం.
ఎన్కౌంటర్ భయం ఉన్న మావోయిస్టులు లొంగిపోండి, ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా. ఆంధ్రప్రదేశ్ మావోయిస్టులపై ఎన్కౌంటర్లు సాగుతున్నాయని తాజాగా బుధవారం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలంలోని గుజ్జు మామిడివలస అడవిలో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు ఇంటెలిజెన్స్ మహేష్ చంద్ర లడ్డా ధృవీకరించారు. మృతుల్లో కీలక నేతలు ఉన్నట్లు ప్రాథమిక సమాచారం అందినట్లు పూర్తి వివరాలు త్వరలోనే అందిస్తామని వెల్లడించారు. వరుస ఎన్కౌంటర్లో నేపథ్యంలో ఆయన కీలక ప్రకటన చేశారు. మావోయిస్టులు లొంగిపోవడానికి వస్తే స్వాగతిస్తామని మహేష్ చంద్ర లడ్డా స్పష్టం చేశారు. ఆపరేషన్ కాగా రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలలో ముగుస్తుందని, ఈలోగా ఎన్కౌంటర్ భయమున్న మావోయిస్టులు మీడియా ద్వారా లొంగిపోవచ్చని సూచించారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు యాభై మంది మావోయిస్టులను అరెస్ట్ చేశామని తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టులను ఎన్కౌంటర్ చేయలేదని పేర్కొన్నారు. ఇంకా ఎవరైనా మావోయిస్టులు ఉంటే పోలీసులు ఎదుట లొంగిపోవాలని పేర్కొన్నారు. మంగళవారం జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల మృతదేహాలు రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో ఉన్నాయని, విశాఖపట్నం, కాకినాడ నుండి ఫోరెన్సిక్ బృందాలు పోస్టుమార్టం నిర్వహించిన అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఏ ఇంకో చోట పెట్టే మన సార్ దగ్గర ఒకటి, ఇంకో ఇంకో రెండు అక్కడ కూడా పెట్టు.
Morning to all of you.
వీడియోలు ఇటు వచ్చారండి. ఇది అని ఉండు.
ఇంకొద్ది లోపలికి.